నిదయే సర్వవిద్యానాం బిసజే బబరోగిం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమ జ్యోతిషాభిమానులకు నమస్కారం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెల మాస ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో పన్నెండు రాసుల యొక్క మాస ఫలితాలు ఇప్పుడు ముందుగా వారు అయితే ఈ డిసెంబర్ మాసం గురించి మనం మాట్లాడుకునేటువంటి సందర్భంలో తెలుగు మాసాలలో మనకు మార్గశిర పుష్య మాసాలు రెండిటితో పాటు సౌరమానాన్ని అనుసరించి ఈ డిసెంబర్ మాసం పదహారవ తారీఖు నుంచి ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది ఈ మూడు మాసాలు కూడా చాంద్రమానాన్ని అనుసరించి వచ్చేటువంటి మార్గశిరమాసం పుష్యమాసం అలాగే సౌరమానాన్ని అనుసరించి వచ్చేటువంటి ధనుర్మాసం ఈ మూడు తెలుగు మాసాలు కూడా భక్తి తత్పరతకు దీక్షలకు వ్రతాలకు అనువైనటువంటి మాసంగా మనము ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసాన్ని చెప్పుకోవచ్చు ప్రతి సంవత్సరము డిసెంబర్ మాసంలో ఎప్పుడూ కూడా మనకు గోదాదేవి వ్రతాలు అలాగే అయ్యప్ప దీక్షలు లక్ష్మీనారాయణ స్వాముల యొక్క దీక్షలు బాలభోగము ఈ ఇటువంటి విశిష్టమైనటువంటి పూజాది కార్యక్రమాలంతా కూడా మనకు ఎప్పుడు కనిపిస్తూ ఉంటుంది ముఖ్యంగా ఈ మార్గశిర పుష్య ధనుర్మాసాల కలయికైనటువంటి ఈ డిసెంబర్ మాసంలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెల పదహారు నుంచి సూర్య భగవానుడు ధనుసు రాశిలోనికి రావడం వల్ల ధనుర్మాసం ప్రారంభమవుతుంది అదే సంక్రాంతి రోజున అనగా జనవరి నెల పద్నాలుగో తారీఖున మకర మా మకర రాశి సంక్రాంతి ప్రారంభమవుతుంది మకర సంక్రాంతి వస్తుంది ఉత్తరాయణ పుణ్యకాలం కూడా ప్రారంభమవుతుంది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఒకటి నుంచి మార్గశిర మాసం పూర్తయిపోయి పుష్య మాసం ప్రారంభమవుతుంది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఈ ఒకటి నుంచి వచ్చేటువంటి ఈ మాసంలో ఋతువులు కూడా మనకు హేమంత ఋతువు పూర్తి అయిపోయి ఋతువు ప్రారంభమవుతుంది ఈ రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఒకటిన మార్గశిరమాసంలో లక్ష్మీనారాయణలకు పూజాది కార్యక్రమాలు నిర్వహించేటువంటి సాంప్రదాయం మనకుంది ఇందులో కూడా ప్రత్యేకించి లక్ష్మీ ఉపాసన అన్నటువంటిది మరింతగా మనకు శ్రేయస్సును కలిగజేస్తుంది ఇటువంటి ఆరాధన చేయడం వల్ల కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ కానీ ఆర్థికపరమైనటువంటి బలాన్ని పుంజుకోవడం కానీ అనారోగ్య సమస్యల నుంచి బయటపడడం కానీ కుటుంబ సౌక్యం కానీ ఏర్పడడానికి అవకాశం కనిపిస్తుంది ధనుర్మాసం ప్రారంభమైన తర్వాత అనగా డిసెంబర్ నెల పదహారు నుంచి తమిళ సాంప్రదాయాన్ని నుంచి ఆండాల్ మాసం అనగా ఆండాల్ యొక్క ఆరాధన తిరుప్పావై పారాయణం జరుగుతూ ఉంటుంది మన తెలుగు సాంప్రదాయాన్ని అనుసరించి గోదాదేవికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తిస్తాం ఈ డిసెంబర్ నెల పదహారు నుంచి జనవరి నెల సంక్రాంతి పండుగ వరకు కూడా గోదాదేవికి నిత్యం తిరుప్పావయ్ మనకు తిరుమల పుణ్యక్షేత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా సుప్రభాత సేవలను పక్కన పెట్టి తిరుపావై యొక్క కార్యక్రమాలను మనవారు అక్కడ ప్రారంభించేటువంటి సాంప్రదాయం ఉంది సంక్రాంతి రోజున గోదాదేవి కళ్యాణంతో ఈ వ్రతం పూర్తవుతుంది అట్లాగే ఈ విష్ణువుకు సంబంధించినటువంటి ఆరాధన చేసేటువంటి ఆలయాల్లో ప్రత్యేకంగా పసిపిల్లలకు అనగా అబ్బాయిలకు అమ్మాయిలకు ప్రసాద సమర్పణం చేసేటువంటి విధానం ఉంటుంది దీన్ని బాలభోగము అని కూడా మనం పిలుస్తాం ఈ సాంప్రదాయం కూడా మనకు ఆ పవిత్రమైనటువంటి తిరుమల క్షేత్రంలో మన వారు కొనసాగిస్తారు ఈ పవిత్రమైనటువంటి ఈ ధనుర్మాసంలో కాలభైరవుడు కార్తీకేయుడు దత్తాత్రేయుడు ఇటువంటి మహానుభావులంతా కూడా జన్మించినటువంటి మాసం ఇది ముక్కోటి ఏకాదశి కూడా మనకు ఈ మాసంలోనే వస్తుంది భగవద్గీత ఆవిర్భావం కూడా మనకు ఈ మాసంలో కనిపిస్తుంది ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతులు కూడా మనం పరిశీలిస్తే సూర్యభగవానుడు డిసెంబర్ నెల పదహైదు వరకు వృచ్చిక రాశులు సంచరిస్తాడు పదహారవ తారీఖు నుంచి ధనుర్మాసంలోనికి ప్రవేశిస్తాడు అనగా వృచ్చిక ధనుర్మాసాల్లో ఈ డిసెంబర్ మాసంలో సూర్యభగవాను యొక్క సంచారం ఉంటుంది ఇక కుజుడు డిసెంబర్ నెల సెవెంత్ వరకు వృచ్చిక మాసంలో వృచ్చిక రాశులు సంచరించి ఆ తర్వాత ఆయన ధనుస్సు రాశిలోనికి ప్రవేశించేటువంటి విధానం ఉంది ఇక ఈ మాసం అంతా కూడా ఆయన ధనుసు రాశిలోనే కుజుడు సంచరిస్తాడు బుధ బుధగ్రహము గ్రహము ఈ మాసమంతా కూడా తులారాశిలోనే సంచరిస్తాడు ఆయన ఇటు కన్యారాశిలోకి కానీ అటు వృచ్చిక రాశిలో కానీ వెళ్లకుండా ఈ మాసం పూర్తిగా ఎక్కువ రోజులు తులారాశిలోనే బుధ సంచారం ఉంటుంది ఇక గురువు బృహస్పతి డిసెంబర్ నెల ఐదు వరకు అతిదార రీత్యా కర్కాటక రాశిలోనికి వచ్చినటువంటి ఈయన వక్రించి తిరిగి యథాస్థానమైనటువంటి మిథున రాశిలోనికి ప్రవేశిస్తారు కనుక డిసెంబర్ నెల ఫిఫ్త్ వరకు కర్కాటక రాశిలో ఫిఫ్త్ తర్వాత మిథున రాశిలో ఆయన గురువు సంచారం మనకు కనిపిస్తుంది శుక్రభగవానుడు డిసెంబర్ నెల ఇరవై వరకు వృచిక రాశిలో డిసెంబర్ నెల ఇరవై తర్వాత ధనుసు రాశిలోనికి ప్రవేశిస్తాడు ఈ విధంగా ఈ డిసెంబరు మాసంలో వృచిక ధనుస రాసుల్లో శుక్రభగవానుడు యొక్క సంచారం ఉంటుంది ఇక శని భగవానుడు ఎప్పటినుంచో మీనరాశిలో సంచరిస్తున్నాడు డిసెంబర్ మాసంలో కూడా ఆయన అలాగే మీనరాశిలో ఆయన సంచారం కొనసాగుతుంది అలాగే రాహువు కుంభరాశిలో సంచారం ఉంది డిసెంబర్ మాసంలో కూడా రాహు యొక్క సంచారం కుంభరాశిలోనే ఉంటుంది అలాగే కేతు సంచారం కూడా సింహరాశిలోనే ఆయన యధావిధిగా సంచారం కొనసాగిస్తారు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో కన్యా రాశి వారి యొక్క మాస ఫలితాలు కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఈ డిసెంబర్ మాసంలో ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఏకంగా శుభలితాలను అందిస్తున్నాయి మూడు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తూ ప్రతికూల ఫలితాలను అందిస్తున్నాయి అరవై నుంచి డెబ్బై శాతం సుఫలితాలకు ఈ డిసెంబరు మాసంలో కన్యా రాశి వారికి అవకాశం ఉందని చెప్పుకోవచ్చు రెండు వేల ఇరవై డిసెంబర్ మాసంలో కన్యా రాశి వారికి వ్యయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు డిసెంబర్ నెల పదహైదు వరకు కూడా తృతీయ భావంలో వృశ్చిక రాశిలో సంచరించడం వల్ల అధికారుల సహకారం బాగుంటుంది ప్రభుత్వం నుంచి సహాయం అందుకుంటారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో రాణిస్తారు అభివృద్ధిని సాధించుకోగలుగుతారు తృతీయ అష్టమాధిపతి అటువంటి కుజుడు డిసెంబర్ నెల ఏడు వరకు కూడా తృతీయ భావంలో అనగా వృష్టిక రాశిలోని సంచరించడం వల్ల వాహన సంబంధమైనటువంటి లాభాలు భూ సంబంధమైనటువంటి లాభాలు జన సహకారము జీవిత భాగస్వామి సహకారంతో రలిచ లాభాలు అందుకుంటారు ఇక జన్మరాశి అధిపతి దశమాధిపతి బుధుడు ఈ నెలంతా ద్వితీయంలో తొలరాశిలో ఉండడం వల్ల స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకుంటారు మీ మాటకు విలువ పెరుగుతుంది వృత్తి వ్యాపారంలో కష్టపడి పనిచేసి మీ ప్రతిభకు మీ శ్రమకు తగిన గుర్తింపును మీరు తెచ్చుకుంటారు చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు డిసెంబర్ నెల ఫిఫ్త్ తర్వాత లాభములో తృతీయ భావంలోనికి వెళ్ళడం వల్ల చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు డిసెంబర్ నెల ఫిఫ్త్ వరకు ఆయన లాభములోనే కర్కాటక రాసుల్లో సంచరించడం వల్ల గురుబలం పెరుగుతుంది సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు అలాగే కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని సంతోషాన్ని కూడా మీరు అందుకోగలుగుతారు ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలలో తృతీయంలోను చతుర్థములోను అనగా వృచ్చిక ధనస్సు రాశుల్లో సంచరిస్తున్నాడు సృజన సహకారం బాగుంటుంది మీ మాటకు విలువ విడుతుంది కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది వివాహాది శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు భావంలో కుంభరాశిలో రాహు సంచారం ఉంది ధైర్యంగా చేసే ప్రతి పని విజయాన్ని సాధిస్తుంది విదేశీ వ్యవహారాలు బాగుంటాయి నూతన ఉద్యోగాలు కానీ నూతన లాభాలు కానీ అనుకూలంగా ఉండడానికి అవకాశం కనిపిస్తుంది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో కన్యా రాశి వారికి సూర్య భగవానుడు కుజుడు బుధుడు గురువు శుక్రుడు రాహువు ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అరవై నుంచి అరవై శాతం సుఫృతాలు అందించే పరిస్థితి కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో కన్యా రాశి వారికి తృతీయ అష్టమాధిపతి కుజుడు డిసెంబర్ ఏడు తర్వాత భావంలోని ధనసరాశిలోనికి ప్రవేశించడం వల్ల కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది జన సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది వాహన ప్రమాదాలు కానీ భూ సమస్యలు కానీ కోర్టు కేసులు కానీ మరింత జటిలమయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది అలాగే చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు డిసెంబర్ నెల ఐదు తర్వాత దశమంలోనికి మిథున రాశిలోనికి పోవడం వల్ల మీ అంచనాలు తారుమారు అవుతాయి కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది సమాజంలో ఒక చెడు చెడు పేరు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది నిందలు అపనిందలు కూడా పడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది వృత్తి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో పనివారం పెరిగిపోతుంది ఇక పంచమ షష్టాధిపతి అయినటువంటి శని ఈయనంతా సప్తమంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు మీ ఆలోచనలు కలిసి రాదు పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు జీవిత భాగస్వామితో మనస్పర్ధలు సమాజంలో ఇబ్బందికర వాతావరణాన్ని చవి చూడాల్సి ఉంటుంది వ్యయములో సింభరాశిలో కేతువు సంచరిస్తున్నాడు ఎంత కష్టపడినా ఎంత లాభాలు ఆర్జించినా ఒక్క విషయంలో నిరాశ అశాంతి మిమ్మల్ని వెంటాడుతుంది మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది మరి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో తప్పనిసరిగా కన్యా రాశి వారు కుజుడికి గురువుకి శనికి కేతువుకి ఈ నాలుగు గ్రహాలకి తప్పనిసరిగా పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో వారు ఈ వ్యయంలో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన గణేశాష్టక పారాయణం గరికమాలను గణపతి స్వామికి సమర్పణ చేయడం ఉలవలను పక్షులకు ఆహారంగా దానం చేయడం వల్ల మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు ఇక సప్తమ శని దోషం ఉంది ఈశ్వర దర్శనం కానీ శనిశ్వర దర్శనం కానీ చేసుకోండి అవకాశం లేని వారు ఆంజనేయ స్వామికి శనివారం రోజు వెళ్ళి వడమాల పూజ కానీ సుందూరు పూజ కానీ నిర్వర్తించండి ఈ రకంగా చేయడం వల్ల సప్తమ సప్తమ శని దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది అలాగే దశములో గురువు సంచరిస్తున్నాడు దక్షిణామూర్తి దర్శనం దక్షిణామూర్తి శ్లోక పారాయణం శనగలను నైవేద్య సమర్పణ చేయడం మీకు విద్యాబుద్ధులు చెప్పినటువంటి గురువులకు శనగలను సమర్పించి వారి పాదాలకు నమస్కరించి వారి ఆశస్సులు అందుకోండి అలాగే శతుర్థంలో దోషం ఉంది కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది కుటుంబంలో అనవసరమైనటువంటి ఖర్చులు చేస్తారు కుటుంబంలో వాహన ప్రమాదాలు భూ సమస్యలు మీకు ఒక రమైనటువంటి ఇబ్బందికర వాతావరణం ఉంటుంది ఈ దోషాల నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిరోజు దర్శించండి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాది కార్యక్రమాన్ని నిర్వర్తించండి సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని పారాయణం చేయండి అలాగే సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి ఎర్ర కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి ఈ రకంగా చేయడం వల్ల రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో కన్యా వారు మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు